குட் ஈவினிங் பன்னெண்டோ தாரிக்குனா సుమారుగా నాలుగు గంటల నలభై తొమ్మిది అంటే ఐదు సుమారు ఐదు గంటల ప్రాంతంలో ఇద్దరు మహిళలు ఒకళ్ళకి ఇరవై అరవై నాలుగు సంవత్సరాలు ఒకళ్ళు డెబ్బై సంవత్సరాలు వీళ్ళిద్దరూ ఒక వెంకటాజ సత్రం పోలీస్ లిమిట్స్లో ఉన్నటువంటి హైవే కానుకున్నటువంటి ఒక కూరగాయల అంగడికి కూరగాయలు కొండడానికి వెళ్తారు వీళ్ళు వెళ్ళిన తర్వాత ఈ ముద్ద ఉంటాడు వీళ్ళు ముద్దాయికి పరిచయమే ముందు నుంచి అంటే రెగ్యులర్గా అక్కడ ఆ షాప్లో కూరగాయలు కొంటూ ఉంటారు మామూలుగా అయితే ఆ కూరగాయల అంగడిని అన్న మెయింటైన్ చేస్తూ ఉంటాడు బట్ ఆయన వేరే పని నిమిత్తం తమ్ముడిని మెయింటైన్ చేయమని చెప్తాడు కూరగాయల షాప్ని వీళ్ళు అక్కడికి వెళ్ళటం వాళ్ళపై వాళ్ళ ఒంటి పైన ఒకళ్ళకి తొమ్మిది సవర్లు బంగారు ఉంటుంది ఇంకొకరికి బంగారం లాంటి ఆభరణాలు ఉంటాయి గెల్ట్ అయితే ఇతనికి ఏం ఒక దురాలోచన ఏం కలుగుతుంది అంటే వీళ్ళ పైన బంగారు ఏజ్ పీపుల్ అనుకొని దాన్ని చోరీ చేయాలనే ఉద్దేశంతో ఫస్ట్ ఒక అమ్మకు చెప్తాడు వాళ్ళు టమాటాలు అడుగుతారు ఇంటి వెనకలే ఒక ఇల్లు ఉంటుంది అంటే షాప్ వెనకలే ఒక ఇల్లు ఉంటుంది ఆ ఇంట్లో టమాటాలు ఉన్నాయి చాలా తాజాగా ఉన్నాయి అక్కడికి వెళ్ళి తీసుకోండి అంటాడు ఒక ఆమె లోపలికి ఎంటర్ అవుతుంది వెళ్ళినప్పుడు వీళ్ళతో ఆ అమ్మతో పాటు వీడి కూడా లోపలికి వెళ్తాడు కట్ట తీసుకుని ఆమె తలపైన కొడతాడు అమ్మ చనిపోయింది తర్వాత వచ్చేపటికి ఇంకొక ఆమె కూడా లోపలికి వస్తుంది ఆమెను అదే మాదిరిగా ఒక నైఫ్ తీసుకొని అక్కడే ఉన్నటువంటి ఒక నైఫ్ తీసుకొని గొంతు కోసం ఆమెను కూడా చంపేస్తాడు ఈ బంగారు తీసుకుంటాడు ఒక చైన్ ఒక ఉంగరం తీసుకొని జబులో వేసుకుంటాడు తర్వాత ఇతను మామూలుగా జీవనోత్తి ఏంటంటే ఒక ఆటో నడిపే ఆటో నడిపే వ్యక్తి ఈ షాప్కి ఆ వెనకలో ఉన్నటువంటి ఇంటికి మధ్యలో ఒక ఒక స్పేస్ ఉంటుంది అక్కడికి ఆటో తీసుకెళ్ళటం వీళ్ళిద్దరిని మూట కట్టడం వేరే వేరే మూటలు కట్టుకోవడం దాంట్లో తీసుకొని మనకి ఆ ఎదురుగా ఉన్నట్టు ఆ షాప్కి ఎదురుగా రోడ్ కట్టవైపు నేషనల్ హైవేకి అటువైపు ఉన్నటువంటి పెట్రోల్ పంప్కి వెళ్ళి అక్కడ ఒక పెట్రోల్ తీసుకోవటం ఈ రెండు మృతదేహాలు పెట్రోల్ దెబ్బతి తీసుకొని వచ్చి దంతాలి దగ్గర ఉన్నటువంటి ఫారెస్ట్ ఏరియాలో వీళ్ళని కాల్చేయటం జరిగింది ఇది జరిగింది పన్నెండో తారీఖు సుమారు ఐదు గంటల ప్రాంతంలో తర్వాత ఎవరైతే ఈ మహిళలు ఉన్నారో ఒకరికి అరవై అరవై ఏడు సంవత్సరాలు ఒకరికి డెబ్బై సంవత్సరాలు వీళ్ళు వెతుక్ వీళ్ళు బాగా తీవ్రంగా గాలించడం వీళ్ళ కోసం ఎక్కడికి వెళ్ళినా తెలుసుకోలేకపోవడం సుమారు రాత్రి పదకొండు పన్నెండు గంటల ప్రాంతాల్లో పోలీస్ స్టేషన్కి వస్తారు పోలీస్ స్టేషన్లో ఇదంతా తెలియదు ఎవరికి పోలీస్ స్టేషన్లో రిజిస్టర్డ్ ఏ కేసు అరౌండ్ ట్వెల్వ్ ఓ క్లాక్ ఇన్ ది నైట్ అంటే మిస్సింగ్ కేసు ఒకటి కట్టడం తర్వాత విచారిస్తే మళ్ళీ వీళ్ళు వెళ్ళిన తర్వాత ఇదంతా విచారిస్తే మనకు వీళ్ళు కూరగాయలకి వెళ్ళిన షాప్ అంటారు ఇన్వెస్టిగేషన్లో వీవర్ ఏబుల్ టు క్యాచ్ హిమ్ ఎవరైతే ఈ ముద్దాయి ఉన్నాడో అతన్ని మనం ఆటోలో పట్టుకోవడం జరిగింది ఆటోలో రక్తం మర్కులు అట్లే ఉన్నాయి అతను అడిగితే మనం ఎక్కడ కాల్చాడో అక్కడ తీసుకెళ్తాడు ఆ స్పాట్కి వెళ్తే మనకి ఒక ఒక మృతదేహం పూర్తిగా కాలిపోయింది ఒకరు హాఫ్ కాలిపోయి ఉన్నారు దానిపైన డిఎన్ఏ టెస్ట్ పంపించడం జరుగుతుంది ఇతని పొజిషన్లో నుంచి ఒక చెయ్యిను ఒక ఉంగరం సీజ్ చేయడం జరిగింది రెండు ఈ గాజులు తర్వాత ఇక్కడైతే సెవెన్ కలిసిన అక్కడ కూడా మనం కొన్ని బ్యాంగిల్స్ సీజ్ చేయడం జరిగింది వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని తీసుకురావటం వాళ్ళు కూడా గుర్తించడం జరిగింది ఈ ముద్దాయికి ఇతనికి ఆన్లైన్ గేమింగ్ అలవాటు ఉంది ఇతనికి ఒక లివింగ్ రిలేషన్షిప్ గుంటూరు జిల్లాలో ఒక మహిళతో లివింగ్ రిలేషన్షిప్ ఉంది ప్రస్తుతానికి ప్రాథమికంగా మనకు తెలిసింది ఏంటంటే ఇతను అప్పుల పాలైపోయి ఒక మూడు నాలుగు లక్షల అప్పుల్లో ఉన్నాడని ఈ గేమింగ్ ఆడటం వల్ల దానిపైన ఆ అప్పులు తీర్చడానికి చేసిన చెప్పి ఏదైతే ఇతను చెప్తున్నాడో దానిపైన కూడా విచారం జరుగుతూ ఉంది దీనికి నెల్లూరు రూరల్ డీఎస్పీ వీరాంజనే రెడ్డి గారు అంకమరావు ఇన్స్పెక్టర్ వెంకటాచల సత్రం అలాగే వాళ్ళ టీం అందరూ కూడా జరిగిన టూ డేస్ లోపల దీన్ని డిటెక్ట్ చేయడం జరిగింది వీళ్ళందరికీ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున అభినందనలు ఎనీథింగ్ ఫ్రమ్ యువర్ సైడ్ అదే ఇప్పుడు ఇతను హెవీ బుల్ట్ కొంచెం బాడీ కూడా కొంచెం హెవీగానే ఉంటుంది ఇతను ప్రస్తుతం విచారణలో అయితే ఇతను ఒక్కడే పాల్గొన్నాడని తెలుస్తుంది అతను నెరేటివ్ కూడా అట్లే ఉంది ఒక్కరే కలిసి చేయగలరు ఎందుకంటే కూరగాయలు అంగడి గోతాలు ఉన్నాయి అక్కడ రెండోది వాళ్ళు కూడా అంత వెయిట్ ఉన్న మహిళలు కాదు ఒక్కొక్కరిని షిఫ్ట్ చేసుకొని ఆటోలో పెట్టాడు ఆ మధ్యలో ఆటో మధ్యలో రెండోది మనకి చాలా చోట్ల ఫుటేజ్ కూడా వచ్చింది సీసీ ఫుటేజ్ కూడా వచ్చింది ఇతను ట్రాన్స్పోర్టేషన్ ట్రాన్స్పోర్టేషన్ అయ్యేటలో ఒక్కొక్కరిని షిఫ్ట్ చేసుకొని ఆటోలో పెట్టాడు ఆ మధ్యలో ఆటో మధ్యలో రెండోది మనకి చాలా చోట్ల ఫుటేజ్ కూడా వచ్చింది సీసీ ఫుటేజ్ కూడా వచ్చింది ఇతను ట్రాన్స్పోర్టేషన్ అయ్యే టైంలో అదంతా పాటు ఎవరు లేరు ఇంకా సో ఇప్పుడు మనం ప్రాథమిక సమాచారం ప్రకారం ఇద్దరు ఒక్కటే పాల్గొన్నాడు షాప్ మాత్రం కాపురం అక్కడ కాదు వేరే చోట ఉంటాడు షాప్ మాత్రం అక్కడ ఉంటాడు వాళ్ళ అన్న షాప్ అది వాళ్ళన్న కూడా వేరే చోటు ఇల్లు కట్టుకుంటే వీడిని చూసుకోమని చెప్పాడు ఇతను ఒక ఆటో డ్రైవర్ ఆటో పెట్టుకుని నడుపుకుంటూ ఉంటాడు ఇతను ప్రస్తుతానికి అయితే మా దృష్టికి ఏం రాలేదు ఆర్ వెరిఫైయింగ్ గిట్ కొంచెం బ్రీఫరం తిరుగుతూ తిరుగుతా మనకి సమాచారం ఉంది ఆర్ వెరిఫైయింగ్ ఇట్ వేరే వేరే మన జిల్లాలో అయితే ఏం లేవు వేరే జిల్లాలో ఎక్కడైనా ఉన్నాయనేది వీఆర్ వెరిఫైయింగ్